హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం అమరావతిలోని శాఖమూరు సెంట్రల్ పార్క్లోని రిజర్వాయర్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ ఈ రిజర్వాయర్ అనేది గత 2-3 రోజులుగా డీవాటరింగ్ అనేది జరుగుతుందండి. ఇక్కడ స్టేటస్ ఏ విధంగా ఉంది ఏంటనేది చూడటానికి అయితే ఈ వీడియో అయితే అండి నేను ఇప్పుడు తీయడానికి వచ్చాను. అయితే ఇక్కడ ఎగ్జాక్ట్గా ప్రజెంట్ చూసే విధంగా ఏ విధంగా ఎలా ఉందంటే, ఇక్కడ వాటర్ అయితే చాలా తక్కువలో ఉందండి. గత 2-3 రోజులుగా డీవాటరింగ్ చేయడం వల్ల చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా కొంచెమే ఉందండి. అది కూడా చాలా తక్కువ సమయంలో ఈ వాటర్ అనేది క్లియర్ చేసుకుంటారు. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ అనేది మొదలు పెట్టుకుంటారండి. అంటే ఏం లేదండి, ఇక్కడ రిజర్వాయర్ వెడల్పు, మట్టి తవ్వకం ఈ విధంగా దాన్ని షేప్గా మార్చుకొని చేసే పనులు అయితే జరుగుతూ ఉంటాయండి. దానికోసం ఇక్కడ ఎక్విప్మెంట్ అయితే వచ్చిందండి. ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళు మొత్తం ఇక్కడ క్రైన్లు మొత్తం అన్నీ సెట్ చేసుకున్నారు. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడంటే అండి, మన ఎన్ఐటి కాలేజీకి పక్కన, అట్లాగే విట్ కాలేజీకి ఆనుకునే ఉంటుందండి. అయితే ఇక్కడ దీనికి మనకి ఈ సెంట్రల్ పార్క్లో ఉన్న రిజర్వాయర్ 50 ఎకరాల్లో తవ్వకాలు జరుగుతున్నాయండి. చుట్టూ దీనికి కెనాల్స్ వస్తాయి, కొండవీటి వాగు వస్తుందండి. అనంతవరంకి నుంచి దాదాపు మన కృష్ణాపాలెం వరకు దాదాపు ఒక 5-6 రిజర్వాయర్లు ఉన్నాయండి. వాటన్నిటిని కనెక్టింగ్ చేసుకుంటూ మన కృష్ణాపాలెం దగ్గర పంపు స్కీమ్ దగ్గర నుంచి కృష్ణానదిలోకి లిఫ్ట్కి పంపిస్తూ ఉంటుంది అనమాట వాటర్ అనేది. అది ఎక్కడ కెనాల్స్ ఏ విధంగా వస్తాయి అనేది మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తర్వాత నేను చెప్తూనే ఉంటానండి. అయితే ఈ రూట్ నుంచి వస్తుందండి. ఫస్ట్ మనకి ఇట్లా కనపడుతుంది కదండి, అనంతవరం నుంచి ఇందులోకి వస్తుంది. ఇక్కడ నుంచి ఇటువైపు నీరుకొండ వైపు కెనాల్ అయితే తవ్వడానికి ఇక్కడ వెహికల్స్లో మిషనరీ మొత్తం వచ్చిందండి. అవి కూడా ఒకసారి మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తానండి. అవి ఈ కన్స్ట్రక్షన్ ఇది తవ్వకం మొదలు పెట్టేసి దాదాపు నీరుకొండలో 250 ఎకరాల్లో రిజర్వాయర్ అనేది అక్కడ కూడా నిర్మిస్తున్నారండి. అక్కడ దాన్ని కనెక్ట్ చేసుకోవడానికి కెనాల్ అనేది తవ్వుతున్నారండి. అక్కడికి ఆల్రెడీ నిన్న నైటు ఒక 6-7 మిషనరీలు వచ్చినాయండి, పెద్ద పెద్ద క్రైన్లు, కొక్రైన్లు. అక్కడికి వెళ్ళి ఒకసారి మీకు దాన్ని కూడా కవర్ చేస్తాను ఫ్రెండ్స్.
మనం ఏది చేపిస్తాం నీకు.
ఒకసారి అటువైపు వెళ్ళి కెనాల్ ఏ విధంగా తవ్వుతున్నారు ఏంటి అని మిషనరీలన్నీ అక్కడ ఉన్నాయి కదండి, ఒకసారి అక్కడికి వెళ్ళి ఒకసారి మీకు చూపిస్తానండి.
5 वाला में
दो को ठीक है, दो को वाला है ना तो।
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ రిజర్వాయర్ నుంచి గతంలో ఆల్రెడీ ఇక్కడ కొంచెం తవ్వారండి. అదే మార్కులో లెవెల్లో మొత్తం ఇక్కడ నుంచి మనకి నీరుకొండ వైపు కెనాల్ తవ్వుకుంటూ వెళ్తున్నారండి. వెళ్ళడానికి ఇప్పుడే కొత్తగా ఈ వచ్చినాయండి. నిన్న నైటు వచ్చిన మిషనర్లు పెద్ద పెద్ద ప్రొక్లైన్లు అయితే ఒక 6 వచ్చినాయండి. వాటితోటి మొత్తం మార్కింగ్ చేసుకొని నిన్నంతా లైన్ క్లియర్ చేసుకున్నారు. ఇదంతా తవ్వేస్తున్నారండి. ఇలాగ నీరుకొండ వరకు 250 ఎకరాల్లో ఉన్న రిజర్వాయర్కి ఈ రిజర్వాయర్కి కనెక్టింగ్గా చేసుకుంటూ, అలాగే అమరావతిలో నిర్మించే అన్ని రిజర్వాయర్లకి కనెక్టింగ్ చేసుకుంటూ నదులు అనుసంధానం చేసే విధంగా అట్లాగా ఆ విధంగా ఇక్కడ అమరావతిలో ఉన్న అన్ని రిజర్వాయర్లు కలుపుకొని చివరకు మన కృష్ణా నదిలోకి ఈ నీరంతా కనెక్షన్ ఉంటుందండి. ఎప్పుడైనా బాగా వర్షాలు పడినప్పుడు కానీ వరదలు వచ్చినప్పుడు కానీ ఈ రిజర్వాయర్లోకి మొత్తం సిటీ అమరావతిలో ఉన్న వాటర్ అంతా ఇందులోకి చేరిద్ది కాలువల ద్వారాగా. ఈ రిజర్వాయర్ల నుంచి మన కృష్ణానదిలోకి వెళ్తుందండి. ఆ విధంగా మొత్తం ప్లాన్డ్గా చక్కగా చేస్తున్నారు. అయితే ఇందులో ఇంకో విషయం ఏంటంటే ఈ రిజర్వాయర్లో టూరిజానికి సంబంధించిన ఇది కూడా బాగా డెవలప్ అవుతుందండి. చుట్టూ పార్కులు, నదుల్లో నుంచి పెద్ద పెద్ద పడవలు, స్టీమర్లు చక్కగా టూరిజానికి అనువుగా ఉండే విధంగా రూపుదిద్దుకోబోతుందండి. ఇదంతా నిన్న చేశారండి. నిన్న చేయడం వల్ల ఏంటంటే ఈ కంప ఇదంతా క్లియర్ చేసేసుకొని ఇదిగోండి ఆ రిజర్వాయర్ డైరెక్ట్గా మనకు ఆ కొండ కనపడుతుందండి. ఆ కొండ అవతల ఇది ఉంది, పక్కనే ఆనుకొని SRM university ఉందండి. ఇట్లాగా మనకి సిటీలో డెవలప్ అయ్యే కొద్దిగా పక్క పక్కనే పెద్ద పెద్ద యూనివర్సిటీలు, అట్లాగే బిల్డింగ్స్, హైకోర్టు, సచివాలయం, సెక్రటరియట్ అన్ని నగరాలని కలుపుకుంటూ ఈ నదుల అనుసంధానంగా ఈ ప్రాజెక్ట్ అనేది చాలా అద్భుతంగా నిర్మించబడుతుందండి. ఇప్పుడు ఈ విధంగా కనపడుతుందండి మనకు చూడటానికి. ఎందుకంటే కన్స్ట్రక్షన్ వర్క్ జరిగే క్రమంలో ఈ విధంగా మనకి ఇప్పుడు ఉన్న లొకేషన్ అయితే ఇలా ఉందండి. తర్వాత ఇదంతా మొత్తం రూపుదిద్దుకున్న తర్వాత చక్కగా నీట్గా ఈ కాలువలు, ఈ రిజర్వాయర్లు మొత్తం పూర్తయిన తర్వాత చుట్టూ ఈ కాలువ గట్టుకి అటు ఇటు మొత్తం గ్రీనరీ వస్తుందండి. చక్కగా ఆహ్లాదకరంగా మంచి మంచి పార్కులు, నీళ్ళల్లో బోట్ షికారు చేసుకోవడానికి కానీ అన్ని రకాలుగా చాలా అద్భుతంగా ఉంటుందండి. దాదాపు దీని పొడవు వచ్చేసి నాకు తెలిసిన అంచనా ప్రకారం అనంతవరం నుంచి స్టార్ట్ అవుతుందండి కాలువ. అనంతవరం నుంచి మనకి కృష్ణాయపాలెం వరకు దగ్గర దగ్గర 23 కిలోమీటర్ల వరకు ఈ కాలువలో టర్నింగ్లు ఇవన్నీ చేసుకుంటూ కొండవీటి వాగు, ఓన్లీ కొండవీటి వాగే అట్లా వస్తుందండి. మళ్ళీ పాలవాగు ఇంకా ఇంకా ఉన్నాయండి కొన్ని కొన్ని, అవన్నీ కూడా లెక్కేసుకుంటే చాలా వస్తుంది అనమాట. ఇంత జర్నీలో ఎంత అద్భుతంగా నిర్మించబడుతుందండి. మొత్తానికి అయితే ఇది మొత్తం పూర్తయిన తర్వాత చాలా అద్భుతంగా కనబడుతూ ఉంటుందండి. ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. ప్రతిరోజు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి, వర్క్ ఎలా జరుగుతుంది ఏంటనేది. గతంలో అక్కడ వరకు తవ్వారండి ఈ కాలువ, అటు ఇటు చేసుకుంటూ వచ్చారు. డైరెక్ట్గా నీరుకొండ ఉన్న రిజర్వాయర్ 250 ఎకరాల్లోకి, ఇక్కడ నుంచి శాఖమూరు సెంట్రల్ పార్క్లో ఉన్న 50 ఎకరాల రిజర్వాయర్కి కనెక్షన్ అనమాట ఇదంతా. ఇట్లాగే మొత్తం ఒక 5-6 రిజర్వాయర్లు ఉన్నాయి కదండి, వాటన్నిటికీ కనెక్ట్ చేసుకున్న తర్వాత ఒక రూపురేఖలు వచ్చి చాలా చూడటానికి ఒక అద్భుతంగా కనపడుతూ ఉంటుంది అనమాట. అందుకనే నాకు కూడా కొంచెం కొంచెం తెలియదండి, తెలుసుకొని ఎప్పటికప్పుడు వీడియో అనేది మీకు లేటెస్ట్గా అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. ఎక్కడ ఏ వర్క్ జరుగుతుంది, ఎలా జరుగుతుంది ఏంటి అనేది ప్రతిరోజు మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీగా ఉన్నాయండి మిషనరీలు అయితే వర్క్ చేయడానికి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్కి ఎవరినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.